IPL 2024 season తర్వాత Dhoni ఆటను మనం ఇక చూడబోతున్నామా లేదా అనే వార్త వార్తల్లో చక్కర్ కొడుతుంది. Dhoniకి ఇదే చివరి ఐపీఎల్ అని వార్తలు వినిపిస్తున్నాయి. సీఎస్కే కెప్టెన్సీ నుంచి తప్పుకున్న తర్వాత ఐపీఎల్లో రిటైర్మెంట్ ఉంటుందా అనే ఊహాగానాలు తలెత్తుతున్నాయి. Dhoni IPL 2024 season చివర్లో రిటైర్ అవుతాడు కాబట్టే సీఎస్కే కొత్త కెప్టెన్సీని ఎంపిక చేసుకుందని అంటున్నారు. కానీ Dhoni సారథిగా ఉన్నప్పుడు 2011లో ఇండియాకి వరల్డ్ కప్ సాధించాడు. అలాగే సీఎస్కే సారథిగా 2010, 2011, 2018, 2021 అలాగే 2023లో ఐపీఎల్లో ట్రోఫీ అందుకున్నాడు. కానీ ఈసారి మాత్రం Dhoni కెప్టెన్గా లేడు. ఈ సీజన్లో ట్రోఫీ సాధిస్తాడో లేదో అనేది చూడాలి. 2024 సీజన్లో ఈ ప్లే ఆఫ్ రేస్లో ఉన్న టీమ్స్ అన్ని పాయింట్ల పట్టికలో ఎప్పటికప్పుడు మారిపోతూనే ఉన్నాయి. ఉత్కంఠభరితమైన ఈ పోరులో ట్రోఫీ సాధించేది ఎవరో వెయిట్ చేయాల్సిందే. సీఎస్కే ఫిఫ్త్ ప్లేస్ నుండి థర్డ్ ప్లేస్కి వచ్చేసింది. ఒకవేళ Dhoniకి రిటైర్మెంట్ ఈ ఐపీఎల్ తర్వాతే ఉంటే IPL 2024 సీజన్లో Dhoni ఖచ్చితంగా ట్రోఫీతోనే రిటైర్మెంట్ అవ్వాలని Dhoni యొక్క ప్రతి క్రికెట్ అభిమాని కోరుకుంటాడు. అసలేం జరుగుతుందో చూడాలంటే మే 26 వరకు వెయిట్ చేయాల్సిందే. ఒక క్రికెట్ అభిమానిగా ఇండియన్ క్రికెట్ ప్లేయర్ Dhoni గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.